Welcome to Telangana Velugu. నేను మీ రాజు. హైడ్రా ఇప్పుడు ప్రత్యర్థులకు అంటే ఎవరైతే చెరువులని కబ్జా చేశారో సెక్షన్ ఫార్టీ నైన్ అనేది ప్రస్తుతం అక్రమ కట్టడాల విషయంలో గుబులు పుట్టిస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో హైడ్రా వల్ల తెలంగాణ రాష్ట్రమే అభివృద్ధి చెందకుండా ఉంది. రియల్టర్లు అంతా అంటే హైడ్రా దెబ్బతోటే ఈరోజు రోడ్డు మీద పడ్డారు అని చెప్పేసి ఇటు బీజేపీ బీఆర్ఎస్ వాదన. హైడ్రా దెయ్యడం వల్ల ఎంతో మంది పేద ప్రజల జీవితాలు ఈ రోజు రోడ్డు మీద పడ్డాయని చెప్పేసి వీరిద్దరు మాటనే. ఇక ఈటల రాజేందర్ గారు అయితే ఒక మెట్టు ముందలకేసి హైడ్రా తీసుకురావడం వల్ల పేద ప్రజల జీవితాలు ఆగమైనాయి నా కొడక అని చెప్పేసి సీఎం ని సంబోధించాడని చెప్పేసి గత ఐదు రోజులుగా కాంగ్రెస్ నేతలంతా అలాగే కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా ఈటల రాజేందర్ పైన దాడి చేయడం కూడా చూస్తున్నాం. సో హైడ్రా అనేది ప్రస్తుతం రాజకీయాలనే పెను సంచలనంగా మారింది. సో హైడ్రా కేవలం పేదవారి గుడిసెల్ని, పేదవారి ఇండ్లని టార్గెట్ చేస్తుందనడం ఈ రెండు పొలిటికల్ పార్టీ యొక్క వాదన. సో ఇక్కడ హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు సెక్షన్ ఫార్టీ నైన్ కి ఎవరు విరుద్ధంగా ఉన్నా డెఫినెట్ గా వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా వారి యొక్క అక్రమ కట్టడాలని అనేది మేము కూల్చేస్తాం, చెరువులను కాపాడడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా నిన్న ప్రెస్ మీట్ లో చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ కీలకంగా ఏంటంటే ఎన్ కన్వెన్షన్, నాగార్జునది ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చడం, తర్వాత రీసెంట్ గా సంధ్య కన్వెన్షన్ గచ్చిబౌలిలో అక్కడ కూడా కూల్చడం, తర్వాత కొంతమంది బడా బడా నేతల ఇల్లులు కూడా కూల్చడం తోటి హైడ్రా సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిన విషయమే. సో మరి Hydraa next target Mallareddy colleges. Mallareddy college లో సెక్షన్ ఫార్టీ నైన్ ప్రకారం అవి చెరువులో ఉన్నాయి, బంపర్ జోన్ లో ఉన్నాయి అని చెప్పేసి కూడా రంగనాథన్ గారు గతంలో చెప్పడం అనేది జరిగింది. తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి కాలేజ్ లో, ఫాతిమా కాలేజ్ లో కూడా చెరువులో ఉన్నాయంటూ కూడా చాలా మంది ఫిర్యాదు చేశారు. తర్వాత మరొక ముఖ్య నాయకులు జనగాం ఎమ్మెల్యే జనగాం పల్లా రాజేశ్వర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి అనురాగ్ సంబంధించి, అనురాగ్ ఇన్స్టిట్యూట్ సంబంధించి కూడా కీలక కాలేజీలు కూడా బంపర్ జోన్ లో ఉన్నాయి, అలాగే చెరువు కబ్జా చేసి మరి కట్టారు అని చెప్పేసి ఈ ముగ్గురు జోలికి ఎందుకు హైడ్రా వెళ్ళదు, పాత బస్తీకి ఎందుకు హైడ్రా వెళ్ళదు అన్నది బీజేపీ నేతల క్వశ్చన్. తర్వాత బడాబాబుల ఇంటికి ఎందుకు వెళ్ళదు, రేవంత్ రెడ్డి ఇల్లు కూడా, రేవంత్ రెడ్డి సోదరుని ఇల్లు కూడా, తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఇక్కడ బంపర్ జోన్ లోనే ఉంది, ఆ దుర్గం చెరువుని కబ్జా చేసుకుని కట్టారు అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టులో అది పిటిషన్ లో ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు, కాంగ్రెస్ నేతల ఇల్లులు ఎందుకు కూల్చట్లేదు అన్నది బీఆర్ఎస్ నేతల క్వశ్చన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి చాలా క్లారిటీ ఇచ్చారు. సో అకాడమిక్ అయిపోయిన తర్వాత, అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత సో ఓఐసీ కాలేజ్ సంబంధించి అంటే ఫాతిమా కాలేజీలు కావచ్చు, పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన కాలేజీలు కావచ్చు, మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, ఏవైతే బంపర్ జోన్ లో ఉన్నాయో సెక్షన్ ఫార్టీ నైన్ కి విరుద్ధంగా ఉన్నాయో డెఫినెట్ గా కాలేజీలను కూల్ చేస్తాం. అకాడమిక్ ఇయర్ మధ్యలో కూలిస్తే అంటే అక్కడ ఉన్న చదువుతున్నటువంటి విద్యార్థులు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక అకాడమిక్ ఇయర్ ఒక వన్ ఇయర్ అనేది వాళ్ళకి వేస్ట్ అవుతుంది. సో అప్పటికప్పుడు వాళ్ళు కూడా ప్రత్యామ్నాయం ఏమి చేసుకోలేరు కాబట్టి వారికి కొంతమేరకు సమయం ఇచ్చాం. ఆ సమయం లోపల వాళ్ళు వేరే దగ్గర షిఫ్ట్ అయితే ఓకే, అంటే అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత ఎవరు చెప్పినా కూడా వినకుండా డెఫినెట్ గా కూల్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే రీసెంట్ గా హైడ్రాకి సంబంధించి పోలీస్ స్టేషన్లు కూడా ఓపెన్ అవ్వడం, ఎవరైతే చెరువులో ఇల్లు కబ్జా చేశారో అక్రమంగా కట్టారో నేరుగా వచ్చి పోలీస్ కంప్లైంట్ అంటే పోలీస్ హైడ్రా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయొచ్చు, డెఫినెట్ గా వారి పైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా అన్నారు. రీసెంట్ గా ఓల్డ్ సిటీలో కూడా కొన్ని షాపులని హైడ్రా కూల్ చేసిన ఘటన కూడా మనకు తెలిసిందే. సో ఇక పైన మాత్రం రంగనాథ్ గారు చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. రీసెంట్ గా ఒక ఇష్యూలో ఏకంగా సిఐని కూడా మందలించడం అనేది జరిగింది. సో మనం ప్రభుత్వ ఉద్యోగులమా, వారికి కాపాడ కాపాడాల్సిన వాళ్ళమా, లేకపోతే వారికి అంటే ఎవరైతే బడాబాబులు ఉంటారో వారికి మనం సెక్యూరిటీగా ఉన్నామా అన్నట్టు కొన్ని వ్యాఖ్యలు చేయడం అనేది కూడా జరిగింది. సో మరి హైడ్రా రంగనాథ్ అకాడమిక్ ఇయర్ తర్వాత ఈ ముగ్గురు జోలికి ఎవరు, పల్లా రాజేశ్వర్ రెడ్డి కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, అక్బరుద్దీన్ ఓవైసీ కావచ్చు, ఈ ముగ్గురు బడా నేతల జోలికి వెళ్తారా లేదా? తర్వాత ఇక్కడ గతంలో దాదాపుగా విల్లాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ఇన్స్టిట్యూట్ సంబంధించి అలాగే కన్వెన్షన్ సంబంధించి కీలక ఇల్లులు కూడా ఉన్నాయి. మరి ఆ లిస్టులు కూడా నా దగ్గర ఉన్నాయని చెప్పేసి అన్నారు. మరి వాళ్ళ జోలికి వెళ్తే నిజంగా హైడ్రా కమిషనర్ గా రంగనాథ్ గారు సక్సెస్ అయినట్టు, వెళ్ళకపోతే మాత్రం పేద ప్రజల జీవితాలను ఆగం చేసినట్టు ఇటు బీజేపీ బీఆర్ఎస్ ఏదైతే విమర్శలు చేస్తుందో ఆ విమర్శలు కరెక్ట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం మరి హైడ్రా పనితీరు ఏ విధంగా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిన విషయం. హైడ్రా నిజంగా పేదల ఇల్లులు మాత్రమే కూలుస్తుందా, బడా బాబుల ఇల్లులు కూడా కూల్ చేసే ఉద్దేశం ఉందనుకుంటున్నారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.